Hello gamers, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి ఈ గేమ్లో వచ్చేసరికి కొత్తగా ఒక కార్ అయితే యాడ్ చేశారు. అది ఎలా యాడ్ చేసుకోవాలని చెప్పేసి మీకు క్లియర్గా అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ అయితే స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే మీరు లింక్ మిస్ అయిపోతారు. ఇప్పుడు మనం ఆ లింక్ మన వాట్సాప్ ఛానల్లో అయితే ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు డౌన్లోడ్ ఆప్షన్ అయితే వస్తుంది. ఇంటర్నెట్ ఆప్షన్లో ఇంటర్నెట్లో పేస్ట్ క్రోమ్ బ్రౌజర్లో పేస్ట్ చేసి డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ చేసి అప్పుడు ఇక్కడ గేమ్లోకి వచ్చి ఆర్జెస్ మెనూలోకి వచ్చి లోడ్ అని చెప్పేసి ఉంటుంది. ఆ లోడ్ అని చెప్పేసి క్లిక్ చేస్తే మనకి జీరో వెల్ట్ కార్ GLB file అని చెప్పేసి ఉంటుంది. అదైతే మీరు క్లిక్ చేస్తే మీకు కార్ అయితే వస్తుంది ఆటోమేటిక్గా. ఈ కార్ వచ్చేసరికి అయితే మనకి చాలా బాగుంది. మీకు కార్ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో చూడండి. ఈ కార్ యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ వీడియో ఫస్ట్ అయితే చూసి మీరు యాడ్ చేసుకొని మీకు ఎలా అనిపించిందో కూడా comment చేయండి. అలాగే నేను వీటికి కలర్స్ అయితే మారుస్తున్నాను. కలర్స్ అవి కూడా అన్నీ బాగానే ఉన్నాయి గైస్. నాకు వచ్చేసరికి ఒక డిఫరెంట్ కలర్ అయితే నచ్చింది. ఆ కలర్ అయితే గ్రీన్ అయితే యాడ్ చేశాను. ఈ కలర్ అయితే యాడ్ అయ్యింది. మీకు ఎలా యాడ్ చేసుకోవాలో క్లియర్గా అయితే వీడియో చూసి యాడ్ చేసుకోండి. మీకు లింక్ సపోర్ట్ అవ్వకపోతే comment చేయండి, నేను ఇంకో లింక్ పోస్ట్ చేస్తాను. ఒకవేళ లింక్ వర్కౌట్ అవ్వకపోతే మ్యాక్సిమం ఈ లింక్ అయితే వర్కౌట్ అవుద్ది. అలాగే మన ఛానల్ subscribe అయ్యండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ కార్ని అయితే యాడ్ చేసాం. ఇప్పుడు ఈ కార్ వచ్చేసరికి ఎదర మొత్తం పైన కింద లైటింగ్స్ అయితే ఇచ్చారు. ఇవి నైట్ మోడ్లో ఒకసారి ఆన్ చేసి చూద్దాం. అప్పుడు లైటింగ్స్ ఎలాగా బ్రైట్గా కనపడతాయి ఏంటని చెప్పేసి అయితే చూద్దాం. మనం అయితే ఇప్పుడు నైట్ మోడ్ అయితే యాక్టివేట్ చేసి మనకి నైట్ మోడ్లో కార్ వచ్చేసరికి లుక్ ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి మీకు అయితే చూపిస్తాను. అలాగే కార్కి సంబంధించి మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి. దీన్ని బట్టి మనం సిరీస్ కూడా అయితే ప్లాన్ చేసి తీసి అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఈ కార్ వచ్చేసరికి నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా ట్రై చేసి అయితే comment అయితే చేయండి. అలాగే మీకు ఇంకా ఏమేమి వీడియోస్ అయితే కావాలో అవి అయితే comment చేయండి. నేను మ్యాక్సిమం అయితే ట్రై చేసి అయితే తీస్తాను. ఇన్నాళ్ళు అయితే కొంచెం అప్లోడ్ చేయడానికి వీడియోస్ అయితే అవ్వలేదు. ఈసారి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే చేసి అప్లోడ్ అయితే చేస్తాను. అలాగే కొత్త కొత్త ఫ్యూచర్స్ సంబంధించి కొత్త కొత్త గేమ్స్ కూడా ట్రై చేసి వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను. మీరైతే మన ఛానల్ subscribe చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుని అయితే ఉంచుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. అన్సబ్స్క్రైబ్ అయితే చేయకండి, subscribe చేసుకుని ఉంచుకోండి ఛానల్ వచ్చేసరికి. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి I hope మీకు నచ్చితే లైక్ చేసి, share చేసి, comment చేసి, subscribe చేసి బెల్ బటన్ క్లిక్ చేసుకుని ఉంచుకోండి. నోటిఫికేషన్స్ వస్తాయి. Bye bye subscribers, love you, love you all. Thanks for watching.